ఏంటో అండి ఈ పందికొక్కులు ఇంటి చుట్టూ గుంతలు తవ్వి మట్టి తోడేసి పెద్ద పెద్ద బొక్కలు పెట్టేస్తున్నాయి. ఇంకా ఇంటి లోపలికి చేస్తున్నాయి కాబట్టి గచ్చు కూడా బొక్కలు పడిపోతున్నాయి. ఇవాళ క్లీన్ చేద్దామనేసి ఫస్ట్ అయితే ఈ కుండీల దగ్గర తోడిన మట్టిని ఆ గుంతలోనే వేద్దామనేసి వెళ్ళాను. ఇక్కడ చెట్లు మొత్తం కొంచెం పెరిగిపోయి ముళ్ళులు గుచ్చుకుంటా ఉంటే కొంచెం దగ్గరికేసి కట్టాను. యాపిల్ బీర్ చెట్టు బాగా పెరిగిపోయింది, దాన్ని కటింగ్ చేయాలి. మిగతా చెట్లు బాగానే ఉన్నాయి. మొన్ననే ఒక యాపిల్ బీర్ వచ్చింది, అది పండకుండానే నేనే తినేసాను. చాలా మంది అంటున్నారు కుండీలో కన్నా మొక్కలు భూమిలో నాటితే బాగా గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వచ్చింది అనేసి. కానీ మాకు ప్లేస్ లేదు కదా, అందుకే మా ఇంట్లో అయితే table lime, apple pear, mango, star fruit, lychee, దానిమ్మ, బత్తాయి, మ్యాంగో, గ్వావా ఈ చెట్లు అయితే ఉన్నాయి. మొక్కలు అయితే ఉన్నాయి కానీ కాయలు అయితే కాయట్లేదు. అవి కాసినప్పుడు మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.